Welcome to M V News. Narsipatnam నడిబొడ్డున శ్రీవారి కళ్యాణం మన అదృష్టం. స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. శ్రీనివాస కళ్యాణ ఏర్పాట్లను పర్యవేక్షించిన స్పీకర్. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం జరగనున్న శ్రీనివాస కళ్యాణం ఏర్పాట్లను ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆదివారం పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు పూర్తి చేయాలని నిర్వాహకులకు ఆదేశించారు. అనంతరం స్పీకర్ మీడియాతో మాట్లాడుతూ, నర్సీపట్నం నడిబొడ్డున కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుపుకోవడం మన అందరి అదృష్టమని అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం పెద్దల అంగీకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కళ్యాణం ప్రారంభమవుతుందని అన్నారు. ప్రతి ఏటా మనం స్వామివారి దర్శనానికి తిరుపతి వెళ్తున్నాం, కానీ ఈవేళ ఆ కలియుగ దైవమే స్వయంగా మన నర్సీపట్నం విచ్చేస్తున్నారు. స్వామివారి కళ్యాణం మన కళ్ళ ముందే జరుగు కన్నుల పండుగగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమం తిరుమల తిరుపతి అధికారులు, పూజారులు నర్సీపట్నం చేరుకున్నారని అన్నారు. నర్సీపట్నం పరిసర ప్రాంత ప్రజలు, గ్రామీణ ప్రజలు ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. భక్తులందరూ అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కళ్యాణం తిలకించి ఆశీస్సులు పొందాలని కోరారు. భక్తులు, వాలంటీర్లు క్రమశిక్షణతో వ్యవహరించి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ఆదేశించారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నర్సీపట్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గారి కళ్యాణ మహోత్సవం జరగాలని చెప్పి పెద్దలంతా నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారంగా తిరుపతి దేవస్థానం పెద్దలు కూడా మన అభ్యర్థన మేరకు వారు కూడా అంగీకరించారు. రేపు సాయంత్రం, అంటే రేపు సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతాల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి పెద్దలు నిర్ణయించారు. ఇది మంచి అవకాశం మనకి. ఇంకేదంటే మనందరం కూడా ప్రతి సంవత్సరం అందరం చాలామంది చూస్తుంటాను, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గారిని, ఆ స్వామిని దర్శించుకుంటూ ఉంటాం. అదొక నమ్మకం మనకి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ నమ్మకం. ప్రతి ఇంటిలో కూడా వారిని స్మరించుకుంటూ ఉండలేము. కానీ మన అదృష్టం ఏంటంటే, నర్సీపురం అదృష్టం ఏంటంటే, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారి కళ్యాణం మన నర్సీపట్నం నడిబొడ్డులో జరుగుతుంది ఈవేళ. అంటే అందరూ కూడా రేపు సాయంత్రం ఐదు గంటలకల్లా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని దర్శించి అందరూ కూడా పు పునీతులు కావాలని చెప్పి ఈ సందర్భం మీ అందరినీ కోరుకుంటున్నాను. ఆల్రెడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి, తిరుపతి నుంచి అధికారులు అందరూ వచ్చారు, పెద్దలందరూ వచ్చారు. అలాగే స్వామి గారు, పూజారి గారు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఆరితేరిన వ్యక్తులు. ఇది కన్నుల పండుగగా జరుగుతుంది. ఎక్కడో తిరుపతి చూస్తున్నాం మనం ఆనందంగా. ఈవేళ ఆ స్వామి స్వయంగా మన దగ్గరికి వచ్చారు. ఆ స్వామి గారి కళ్యాణం మన ముందే జరుగుతుంది. అంచేత అందరూ కూడా వచ్చి ఆ కళ్యాణాన్ని తిలకించి పునీతులు కావాలని, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, అందరూ కూడా ఈ కార్యక్రమం అయ్యే వరకు ఉండి క్రమశిక్షణతో ఉండి, ఎవరికి ఇబ్బంది లేకుండా క్రమశిక్షణతో ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు కోరుకుంటున్నానండి. అలాగే ఈ కార్యక్రమానికి కొంతమంది వాలంటీర్లు కూడా నియమించాం. వాలంటీర్లు కూడా అదొక పుణ్యం అండి. తిరుపతి వెళ్ళి చాలామంది సేవ చేసుకుంటున్నారు. అలాంటిది మన నర్సీపట్నం స్వామి గారు వస్తున్నారు కాబట్టి ఇక్కడ సేవ చేసుకోవడం మన అదృష్టం. సేవ చేయడం కూడా అదృష్టమే. మీకు తెలియదు కొన్ని విషయాలు మాకు తెలుసు. సేవ చేయడానికి కూడా వెళ్ళడానికి కోసం వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది లేడీస్ అయితే మన ఏరియాలో కూడా చాలామంది లేడీస్ ఉన్నారు, మహిళలు ఉన్నారు, సేవ చేయడానికి వెళ్తుంటారు. అటువంటి అవకాశం ఇవాళ నర్సీపట్నం మనకు వచ్చింది, సేవ చేసుకునే అవకాశం. అంటే అందరూ కూడా వాలంటీర్స్ కూడా పెద్దరికంగా, వాలంటీర్ అంటే పెద్దరికం కాదు, సేవాభావం. రేపు రెండు మూడు గంటలు ఉంటుంది కార్యక్రమం. రెండు మూడు గంటలు కూడా వాలంటీర్స్ అందరూ సేవాభావంతో పనిచేసి ఎవరికి ఇబ్బంది లేకుండా, ఒక్క భక్తుడికి కూడా ఇబ్బంది లేకుండా, వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మనందరం తీసుకుంటాం. మీతో పాటు నేను కూడా ఉంటాను. ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి వారిని కోరుకుంటూ, ఇవి అందరూ నర్సీపట్నం టౌనే కాదు, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. Thank you అండి, thank you.